అన్ని లోకం కోసం, దేవుని కోసం ఏమైనా చేసేవా అంటే ఏమి ఉండదు. ఈ 30, 40, 50, 60 సంవత్సరాల్లో దేవుని కొరకు ఏదైనా చేయగలిగావా? నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, నిన్ను విడిపించిన విధానమును బట్టి, దేవుడు నీకు ఇచ్చినటువంటి సంపాదనలో, నీకు ఇచ్చినటువంటి సర్వములో దేవుని కొరకు ఏం చేయగలిగావు? దేవుని కొరకు ఎంతకాలం ఎలా జీవించగలుగుతున్నావు? ఎప్పుడైనా గమనించావా? సంవత్సరంలో సీనియర్ అయ్యే కొద్దీ వెంటనే ఏమైపోతా ఉన్నామంటే ఆ మనకు తెలియకుండా మనం ప్రభు విడిచిపెట్టి వెళ్ళిపోతాం. కొంచెం గ్యాప్ చాలండి దేవునికి నీకు మధ్యలో. కొంచెం ఒక ఆదివారం గ్యాప్ వచ్చింది అనుకో, ఆ గ్యాప్లో వస్తాడు సాతానుడు, వచ్చి కూర్చుంటాడు. కొంచెం గ్యాప్ వానికి కొంచెం సందు చాలు, కొంచెం అవకాశం కోసం చూస్తాడు. ఎవరిని మృంగాల, ఎవరిని దూరం చేయాలా, ఎవరిని బాధ పెట్టాలా, ఎవరిని బలహీనపరచాలని కొంచెం గ్యాప్ కోసం దేవునికి నీకున్న వెడబాటును చూస్తాడు. ఆ వెడబాటులో వచ్చి కూర్చుంటాడు. ఆ కొంచెం గ్యాప్ని పెద్ద సందు చేసి దూరం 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 జరిగేసి ఇక దేవునికి నీకు సంబంధం లేకుండా కట్ చేస్తాడు. అందుకే ప్రభు ఏమంటాడంటే, మీకును నాకును తూర్పుకి పడమరకి ఎంత దూరం ఉంది, ఇంత వెడుమొచ్చింది అంటాడు. ఒకప్పుడు హత్తుకొని ఉన్నాం, ఒకప్పుడు ఆనుకొని ఉన్నాం, ఒకప్పుడు ఆయనతో వెంబడించాం. ఎప్పుడైతే నీవు ఒక చిన్న బలహీనతను ఆధారం చేసుకుని దేవుని దూరం అయిపోయావో, ఒక్కరోజే కదా, ఒక వారం మందిరానికి వెళ్ళకపోతే ఏమైంది, ఒకరోజు ప్రార్థన చేయకపోతే ఏమైంది, ఒకరోజు వాక్యం వినకపోతే ఏమైంది, ఒక పూట ఉపవాసం ఉండకపోతే ఏమైపోయింది అని ఆ బలహీనతను ఆధారం చేసుకున్న సాతానుడు నిన్ను క్రమక్రమంగా దేవుని దూరం చేస్తున్నాడు. ఆ సంగతి తెలియట్లని ఏముంది, ఒక పూట బాబు రేపు వెళ్ళొచ్చు అనుకున్నా కానీ ఆ గ్యాప్లో సాతాను నిన్ను బంధించాడన్న సంగతి తెలియట్లే. అందుకని అంటాడు, నా దేవుని నేను విడనాడిన వాడను కాదు. Praise the Lord. దావీదు విడిపించబడ్డానికి కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి హత్తుకొని జీవించాడు. ఏ విషయాల్లో దేవుని దూరం అయిపోలేదు. ఈరోజు చాలా మంది జీవితాల్లో అనేక విషయాలలో దేవుని దూరం అయిపోతున్నావు.
కేవలం దేవునికి నువ్వు దూరం అయిపో, సంఘానికి కాదు, సేవకునికి కాదు. నువ్వు అనుకుంటా ఉండొచ్చు, నేను సేవకును దూరంగా ఓకే, సేవకును దూరం బ్రతికితే బ్రతకొచ్చేమో, కానీ నువ్వు దేనికి దూరంగా బ్రతుకుతున్నావంటే దేవునికి. కేవలం మీరు దేవునికి దూరం అయిపోతున్నారు అన్న సంగతి జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే దావీదు గారు అంటాడు కదా, నేను దేవుణ్ణి విడనాడిన వాడను, భక్తిహీనుడనై దేవుణ్ణి విడనాడిన వాడను కాదు అంటాడు. మరి మనం ఎలా ఉన్నాం? ఎన్నిసార్లు దేవుని దూరం అయిపోయాం, ఎన్నిసార్లు విడిపోయాం, ఎన్నిసార్లు దేవుని దూరంగా బ్రతుకుతున్నాం, ఎప్పుడైనా జ్ఞాపకం చేసామా? అందుకే దావీదు గారు అంటాడు, దేవుడు నాకు ఇచ్చిన ప్రతిఫలం. శత్రువుల నుండి విడిపించబడ్డానికి మూడో కారణం ఏంటి అంటే, నేను నా దేవుడిని అంటుకట్టుకొని ఉన్నాను. ఒక మాట అంటాడు పరిశుద్ధ గ్రంథంలో, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవారిగా కాపాడుతాను. యెషయా గ్రంథంలో ఎవని మనసు నీ మీద ఆనుకొను. దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా ఆనుకొని ఉండాలి. Praise the lord. ఏమై ఉండాలి చెప్పండి? ఏమై ఉండాలి? ఆనుకొని ఉండాలి. యోహాను సువార్తలు అంటాడు కదా, నా యందు మీరు నిలిచి ఉండుట వలన, నేను మీ యందు నిలిచి ఉండుట వలన మీరు ఫలిస్తారు, మీరు ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడు. ఆయనలో నువ్వు అంటు కట్టబడాలి. ఆనుకొని జీవించటం అంటే ఆయనలో నువ్వు అంటు కట్టబడాలి, ఆయనలో నువ్వు నాటబడాలి. ఆయనలో నువ్వు నాటబడితే ఫలిస్తావు. ఆయనకు నువ్వు దూరంగా ఉండి ఏమీ చేయలేవు. మీరు నాకు విరోధంగా ఉండి ఎండిపోవటం తప్ప ఏమీ లేదు. ఒక చెట్టులో నుండి ఒక కొమ్మ వేరు చేయండి, ఏమవుతుంది? ఫస్ట్ రోజు పచ్చగానే ఉంటుంది, రెండో రోజు కూడా పచ్చగానే, మూడో రోజు నుండి స్టార్ట్ అయింది వాడిపోవటం. అవునా కదా? ఎందుకని వాడిపోతుంది? పచ్చగా ఉండాల్సిన చెట్టు వాడిపోతుంది. కారణం ఏంటి? వేరులో నుండి, మద్దులో నుండి దూరం. ఈరోజు క్రైస్తవుల జీవితం కూడా అంతే. నీవు దేవుళ్ళో ఉంటే పచ్చగా ఉంటావు, దేవుళ్ళో ఉంటే ఫలిస్తా ఉంటావు. దేవుళ్ళో నీవు నాటబడితే, సంఘంలో నీవు నాటబడితే, దేవుళ్ళు నీవు అంటూ కట్టబడితే ఫలిస్తావు. ఎంత ఎత్తుకైనా. వేరై ఉన్నావు అనుకో, వేరు చేయబడ్డావు అనుకో, దేవుళ్ళు లేకపోయినా బ్రతుకుతాను, భక్తి లేకపోయినా బ్రతుకుతాను, ఎలాగైనా బ్రతుకుతాను, మీకంటే నేనే శ్రేష్టంగా బ్రతుకుతాను అనుకున్నావు అనుకో, ఉండొచ్చు ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, లేదు 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు పచ్చగా ఉండొచ్చు నీ జీవితం. కానీ ఏదో ఒక రోజు ప్రభువు లేని జీవితం ఎండిపోయే స్థితి అన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన లేని జీవితమే జీవితం కాదు. ఆయనకు దూరంగా ఉండి నువ్వేమీ చేయలేవు. ఎండిపోవటం తప్ప, ఆరిపోవటం తప్ప, అణగారిపోవటం తప్ప ఏమీ ఉండదు. అందుకని ఇక్కడ దావీదు గారు అంటాడు, నేను ఆయన ఎప్పుడూ విడనాడిన వాడని కాదు.
శత్రువులు శత్రువులుగానే ఉన్నారు. కానీ ఆ శత్రువు నుండి దావీదుని విడిపించబడటానికి గల కారణం ఏంటి అంటే, మూడోదిగా దేవుడిని విడనాడకుండా ఉండటమే. Praise the Lord, praise the Lord. ఎంతమంది శత్రువులు లెగిసినా దావీదుని ఏం చేయలేకపోయారు. ఎందుకో తెలుసా? దావీదు పక్షమున దేవుడు ఉన్నాడు, దేవుని పక్షమున దావీదు నిలిచాడు. ఈరోజు మనం కూడా అలా దేవుని సన్నిధిలో ఉందాం. ఇంకో మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. ఆ కింద మాట ఏమంటాడంటే పరిశుద్ధ గ్రంథంలో చదవండి, 22వ వాక్య భాగంలో అంటాడు, ఏమంటాడు? ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్య పెట్టుచున్నాను, ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను, కట్టడలను త్రోసివేసిన వాడను కాదు. కట్టడలను, దేవుని యొక్క నియమం, దేవుని యొక్క కట్టడ, దేవుని యొక్క క్రమం ఏదైతే ఉన్నదో అది నేను విడిచిపెట్టిన వాడను కాను, త్రోసివేసిన వాడను కాను అంటాడు. అంటే దాని ఉద్దేశం ఏంటి? ఆయన చెప్పినట్టుగానే చేస్తాను. Praise the Lord. ఆయన ఇష్టమే నా ఇష్టం, ఆయన ఉద్దేశమే నా ఉద్దేశం, ఆయన ప్రణాళికే నా ప్రణాళిక. ఆయన ఏ విధంగా చేయమంటే ఆ విధంగా చేస్తానని తీర్మానం చేశాడు. అందుకే మనం అపోస్తుల కార్యంలో చూస్తాం, దేవుడు దావీదుని బట్టి ఒక సాక్ష్యం ఇస్తాడు. దావీదు నా హృదయానుసారుడైన మనిషి, నాకు ఇష్టమైన వాడు. Praise the Lord. ఎందుకని? నా ఉద్దేశాలన్నీ నెరవేర్చేవాడు, నా కట్టడలు నెరవేర్చేవాడు, నా ఆలోచనలు నెరవేర్చేవాడు. అందుకనే నా హృదయానుసారుడైన మనుషుడు, నా హృదయంలో నేను ఏది ఆలోచించానో అదే చేసేవాడు. మనుషులు మెప్పించడానికో, మనుషులు ఏదో గొప్పతనం చేసుకునే దానికోసం, లోకంలో పేరు అధికారం సంపాదించుకునే కోసం కాదు. దేవుని చిత్తమును చేయటానికి ఇష్టపడిన వాడు, దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి ఇష్టపడిన వాడు. ఈరోజు దేవుని పిల్లలమైన మరి మనం ఎలా ఉన్నాం? లోకంలో ఎవరైనా ఏదైనా చెప్తే ఇలా ఉండాలి, ఇలా వాస్తు ఉండాలి, ఇలా వాకిలు ఉండాలి, ఇలా కిటికీ ఉండాలి, ఇలా ఇల్లు ఉండాలి అని ఏదైనా చెప్తే అది చేస్తాం. ప్రభు చెప్పినట్టు మాత్రం ఈరోజు మనుషులు చేయలేకపోతున్నాడు. కానీ దావీదు ఎలాంటి వాడు తెలుసా? ఆయన ఉద్దేశములను నెరవేర్చేవాడు, ఆయన చిత్తములను నెరవేర్చేవాడు, ఆయన ఉద్దేశములన్నీ సఫలం చేసేవాడు. అందుకంటాడు కదా, ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాదు. ఇది నా వల్ల కాదు ప్రభా, ఇది నేను చేయలేను, ఇది నాకు అసాధ్యం అన్నటువంటి సందర్భాలు దాఖలాలు ఎక్కడ కనపడవు మనకి.
అలా దావీదు తన జీవితం కొనసాగించాడు. Praise the lord. శత్రువు నుండి విడిపించబడ్డాడు, మరణము నుండి తప్పించబడ్డాడు, శాశ్వతమైన ప్రేమ చేత నింపబడ్డాడు. తన కుమారుడైన సొలొమోను దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, నా తండ్రిని ఎలా అయితే ప్రేమించావో, నా తండ్రిని ప్రేమించావు కదా, శాశ్వతమైన ప్రేమ అలా నన్ను కూడా ప్రేమించు ప్రభు అని ప్రార్థన. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఏమై ఉండాలి అంటే శత్రువు నుండి విడిపించబడుటకు ఈ నాలుగు అనుభవాలు నీకు అవసరం. ఆమేన్. ఏమై ఉండాలి? ఒకటి, శత్రువు నుండి విడిపించబడాలంటే ఏముండాలి? నీ నీతి ఆధారమై ఉండాలి. Praise the lord. రెండోది చెప్పాలి, నీవు దేవుని మార్గమున నడవాలి. మూడోది, ఆయన విడిచిపెట్టేవారిగా ఉండకూడదు. నాలుగోది, ఆయన ఉద్దేశములు ఆయన కట్టడలను అనుసరించేవానిగా ఉండాలి. ఈ నాలుగు అనుభవాలను నీవు ఎప్పుడైతే ఉంటావో ఫలిస్తావు, అభివృద్ధి చెందుతావు, ఆశీర్వదింపబడతావు, అన్ని విషయాలను దీవించబడతావు. నీ శత్రువు ఎంతమంది అయి ఉండొచ్చు, నీ శత్రువు ఎంత బలమైనటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు, అది లోకం కావచ్చు, సాతాను కావచ్చు, లోక సంబంధమైనటువంటి అధికారి కావచ్చు, వాటన్నిటిని జయించగలిగిన శక్తి ప్రభువు నీకు అనుగ్రహించాడు. అది నీ నీతి అయి ఉన్నది, అది నీ భక్తి అయి ఉన్నది, అది నీ ప్రార్థన అయి ఉన్నది, అది నీ సహవాసం అయి ఉన్నది, అది నీ సహనం అయి ఉన్నది, అది నీలో దేవుని సన్నిధిలో నీ ఉండే స్థితిని బట్టి ఉన్నది. అలా ప్రభు సన్నిధిలో ఉండాలని నా మాటలు ముగిస్తున్నాను. దేవుడిచ్చిన మాటలు దీవించబడును గాక.